Kakinada జిల్లా జగ్గంపేట రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అభినందన సత్కార కార్యక్రమం జరిగింది. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన ఉచిత టెట్ డిఎస్సి కోచింగ్లో 23 మంది టీచర్ ఉద్యోగాలు సాధించారు. దాంతో వారికి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభినందన సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు.
సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం మన డిఎస్సి మీద పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. సరే నోటిఫికేషన్ ఇచ్చేస్తాం అని అనౌన్స్ చేసి వదిలేస్తే మన పార్టీ ఇచ్చేస్తుంది కదా అని చాలా ఈజీగా తీసుకోవచ్చు. కానీ నెహ్రూ గారు లేదు, మన నియోజకవర్గం పిల్లలందరికీ ఫ్రీ కోచింగ్ ఇచ్చి అందరికీ విద్యను అందించాలి, ఫ్రీగా అందించాలనుకోవడం ఆ థాటే బిగ్ థింగ్. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా చాలా big thing. Thank you sir. ఈ నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మన నియోజకవర్గంలో ఉన్న పేద విద్యార్థులందరికీ ఉచిత కోచింగ్ ఇచ్చారు. సరే ఫ్రీ కోచింగే కదా, నార్మల్ లోకల్ టీచర్స్ని పెట్టి చెప్పించేయచ్చు అనుకోవచ్చు. బట్ మన 2 స్టేట్స్లోనే బెస్ట్ టీచర్స్ని, బెస్ట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చారు. అంటే ఫ్యాకల్టీని ఇచ్చేసాం వాళ్ళు చెప్పుకుంటారని కాకుండా నెహ్రూ గారు, నవీన్ గారు, మణి మేడం గారు, మేడం వాళ్ళందరూ వచ్చి రెగ్యులర్గా విజిట్ చేసి ఎలా చెప్తున్నారు, అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, ఫ్యాకల్టీ ఎలా ఉంది, ఫ్యాకల్టీ బాగోకపోతే మాకు చెప్పండి, మేము చేంజ్ చేసి ఇంకా మంచి ఫ్యాకల్టీని తీసుకొస్తారని ఎప్పుడు మా వెనకాల ఉన్నారు సార్ వాళ్ళు. ఓకే సార్ని తీసుకొచ్చేసాం అయిపోయిందని వదిలేకుండా ఎవ్రీడే మాకు ఫుడ్ పెట్టేవారు. అంటే ఒక బెస్ట్ హోటల్ నుంచి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి మంచిగా ఫుడ్ పెట్టేవారు. మా కోసం ఇన్ఛార్జీలు పెట్టారు. సార్ వాళ్ళు ఎప్పుడు సపోర్టివ్గా ఉండేవారు. లైక్ మేము ఎక్కడైనా స్కోర్ తక్కువ చేసినా, మేము ఒక రోజు రాకపోయినా మాకు కాల్స్ వచ్చాయి అనమాట. లైక్ కార్పొరేట్ కాలేజెస్లో ఎలా తీసుకెళ్తారు, ఒక రోజు రాకపోతే కాల్ చేయడం, సార్ వాళ్ళు కాల్ చేసి మాకు చాలా సపోర్ట్ చేసేవారు. Thank you so much sir, మా వెనకాలే ఉండి ఈ 6 మంత్స్ మమ్మల్ని నడిపించినందుకు.